ఏం చేస్తున్నావు అత్త?
మామయ్య గారికి ఇష్టమని గులాబీ పూలు వండుతున్నామమ్మా.
మరి ఆ కొలతలు ఏంటో ఏంటో నాకు కూడా చెప్పు మరి.
అలాగే మైదా పిండి, మైదా పిండి గ్లాసులు అయితే గ్లాస్ మైదా అయితే అర గ్లాసు వరిపిండి,
ఇప్పుడు ఏ పిండి వేస్తున్నావు? ఓకే. గ్లాస్ మైదాకి అర గ్లాస్ వరిపిండి వేసుకోవాలా? ఓకే. పంచదార పంచదార ఎంత కొలత వేస్తున్నావు?
ముప్పావు గ్లాసు,
ముప్పావు గ్లాస్ పంచదార. ఓకే.
ముప్పావు గ్లాసు పంచదార.
ఇప్పుడు నువ్వే చెప్పినావు తీపి. ఓకే.
తీపి మనకి సాలలేదనుకోమ్మా, ఇలా కలిపిన తర్వాత చూసుకుని మనకు సాలకపోతే తీపి వేసుకోవచ్చు కొంచెం. ఇలా కరెక్ట్గా సరిపోద్ది, ఇంక మనకు చాలా పట్టు అంటే ఉండదు. ఒక కొంచెం తక్కువగా తినాలి, షుగర్ ఉంది అనుకుంటే కొంచెం తీపి తగ్గించుకుని తినచ్చు,
కొంచెం స్వీట్గా తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, కాకపోతే ఇలాగైతే కరెక్ట్గా ఉంటుంది అంట.
వేసుకోవచ్చు. అట్లా కరెక్ట్గా సరిపోద్ది ఇంక మనకి తీపి.
ఓకే.
ఇప్పుడు దసరా సెలవులు వస్తున్నాయి కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏమన్నా ఏమన్నా అంటూ ఉంటారు. ఇలా తేలిగ్గా చేసి పెట్టేయచ్చు పిల్లలకి.
నిలవ కూడా ఉంటాయి నాలుగు రోజులు.
నాలుగు రోజులు నిలవ ఉంటాయి. ఇలా కొంచెం నువ్వులు వేయండి పిల్లలకి, టేస్ట్ కూడా బాగుంటాయి. పిల్లలకి బలం, టేస్ట్ ఉంటాయి. ఎగ్ తినేవాళ్ళు అయితే ఎగ్ కూడా వేసుకోవచ్చు,
ఇందులో నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చా?
ఎగ్ కూడా వేసుకోవచ్చు.
ఎగ్ వేసుకుంటే నిల్వ ఉంటుందా మరి?
ఉంటాయి ఉంటాయి అయినా ఏమవుతుంది, విశ్వాసం ఏమి ఉండదు.
ఎన్ని రోజులు ఉంటాయి
ఒక ఎగ్ వేసుకోవచ్చు ఇలాగే ఇందులో. కాకపోతే మనం ఆయిల్ అంతా మళ్ళీ కర్రీస్ అది వాడుతూ ఉంటాం కదా అని వేయట్లేదు, కానీ లేకపోతే వేసేదాన్ని.
చెప్పండి.
మన దోశల పిండి లాగానేనమ్మా, పలస కలుపుకోవడం
దోశ పిండిలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకోవాలా?
చూసుకుని మన దోశల పిండిలా కలుపుకోవడం. పంచదార నానేదాకా కొంచెంసేపు నానబెడితే ఒక అరగంట పంచదార కూడా కరిగిద్ది కదా.
అదే మనకి నూనె వేడెక్కే లోపు.
ఎక్కేలాగా ఇవన్నీ అయ్యేటప్పటికి ముందు పిండి కలిపేసి ఉంచుకోవాలి. ఒక అరగంట గంట నానబెట్టుకున్నా ఏమవ్వదు.
ఓకే.
ఈ ముందు కడిగేసామా, కుడితి నీళ్ళు నానబెట్టి కడిగేసుకుని ఎండలో పెట్టి ఉంచుకోవాలమ్మా. ఉంచితే ఏమవుతుందంటే ఏడు నూనెలో పెడతాం కదా, కడిగి పెడితే చట్పట్ చట్పట్ ఆరిపోతుంది. అందుకని ముందే ఆ వండుకోవాలనుకున్న రోజుకి ముందు కుడితి నీళ్ళు నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టి ఉంచుకుని ఇలా నూనె వేడెక్కిన తర్వాత
నూనె వేడెక్కాక పెట్టాలంటండి. కుడితి నీళ్ళు అంటే మనం బియ్యం కడుక్కునే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్నే కుడితి నీళ్ళు అంటారు. అందులో మీరు కొత్తది కొనుక్కున్నా సరే అందులో పెట్టుకొని మీరు ఒక రెండు మూడు గంటలైనా నానిచ్చి శుభ్రంగా కడిగేసుకొని ఎండలో ఆరబెట్టుకున్నారనుకోండి, తర్వాత మనం వండుకునే ముందు ఇలాగా వేడి నూనెలో అయితే అవి ఒక ఐదు నిమిషాలు పెట్టి ఉంచుకోవాలన్నమాట. అలా ఉంచుకున్నట్టయితే అవి పదునెక్కుతాయి. మనం గులాబీ పూలు వీటిలోంచి త్వరగా ఊడి వస్తాయి.
మనం గులాబీ పూలు వేసుకునే ముందు ఎప్పుడు ఇలా పిండి కలుపుకొని వేసుకోవాలంటండి. అంచు అంచు ఒకసారి ఇప్పుడు నూనెలోంచి తీసుకున్న తర్వాత ఇలా నూనె అయితే కొంచెం విదిలించి అప్పుడు ఇందులో పెట్టుకోండి.
ఫుల్గా ముంచొద్దు, గుత్తిని ఫుల్గా ముంచొద్దమ్మా.
గుత్తిని ఫుల్గా ముంచకండి. ఫుల్గా ముంచినట్టయితే ఏమవుతుందంటే మనకి పూర్తిగా పావు వంతు లేదంటే ముప్పావు వంతు మాత్రం ఉంచాలి. ఇలా ఉంచుకున్నట్టయితే మనకి పువ్వు నీట్గా వస్తుందన్నమాట. మనకి పువ్వు పెట్టగానే ఊడి రాదండి. ఫస్ట్ మూడు నాలుగు పువ్వుల వరకు అలా ఇబ్బంది పెడతాయి. సో ఇలా ఫోర్క్తో లూజ్ చేసుకున్నట్టయితే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
గుత్తు మరి హైగా
మనం పువ్వు ఊడిన తర్వాత మళ్ళీ గుత్తిని ఇందులోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని మళ్ళీ మరో రెండు నిమిషాలు ఈ గుత్తి కాగాల అదే వేడెక్కాలన్నమాట. చూసారు కదా, మనకి పువ్వు అయితే రెడీ అయిపోయింది.
పిండి ఒకసారి మళ్ళీ కలిపమ్మా, మళ్ళీ గుత్తులు వేసేసరికి
సరే, ఇలా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలత్త.
కలుపుకోవాలి.
ఓకే
ఎందుకంటే వేడి వేడి పెడతాం కదా, పైన పర్లా కట్టుతారు, అందుకని అలా కలిపేసుకుంటూ ఉంటే
ఓకే.
ఇప్పుడు రెండు మూడు తీయటానికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ తర్వాత బాగా వచ్చేస్తుంది. ఈ పదిని ఎక్కాలి కదా, పదిని ఎక్కేదాకానే కొంచెం ఇబ్బంది పడతాయి. పదిని ఎక్కితే ఇంకా నీకు ఇలాగంటే గుర్తెత్తే వచ్చేది.
ఇబ్బందిగా ఉంది. ఓకే, ఫస్ట్ ఒక నాలుగు ట్రిప్లు ఇబ్బంది పెడతాయా?
కొంచెం పదిని ఎక్కేదాకా
దానికి మెంటలు ఉందండి.
తీసేయాలి. చైతన్య స్కూల్ గురించి రోజు ఎలా వాయించేస్తున్నారు కాలేజీ పిల్లలు.
పువ్వులు ఆయిల్లోంచి తీసి ఇలా బెజ్జల గిన్నెలో వేసుకున్నప్పుడు కూడా ఇలా వేసుకోవద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ గాడులు ఉన్నాయి కదండి, ఈ గాడిలో ఆయిల్ ఉండిపోతుంది. ఇలా గనక మీరు వేసుకున్నట్టయితే ఆ లోపల ఉన్న ఈ పువ్వులు కూడా సారీ ఆ గాడిలో ఉన్న ఆయిల్ కూడా మనకి బయటికి డ్రైన్ అవుట్ అయిపోతుంది అనమాట. మనకి చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది చూడండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అండ్ రెసిపీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, ఇది ప్రతి ఇంట్లో అస్తమానం చేసుకునేదే. కాకపోతే కొలతలు మనకి కొత్త వాళ్ళకి తెలియడం కోసం ఇలా చెప్తున్నాను అనమాట.
ఎవరు నేర్పించారు అత్త?
మా అమ్మ వాళ్ళనే మా చిన్నమ్మలు పండగలు వస్తే, సంక్రాంతి పండుగలు వస్తే ఇవి ఉండేవారు అనమాట.
ఉమ్.
సంక్రాంతి ఈ పువ్వులు పువ్వులా ఉండేవి కదా, ఇవి ఎలా ఉంటాయో ఏంటి ఎలా వండుతారో అని అప్పుడు అనుకునేవాడు మా చిన్నమ్మ, మాకు తెలియదు కదా.
ఆ. ఉమ్.
ఇలా పువ్వులు పువ్వులాగా ఇలా రేఖ రేఖలాగా పిండిని ఎలా చేస్తారా అనుకునేవాడు.
<laughs>
చాలా బాగుంది పెద్దమ్మ.
నీకు నచ్చిందా?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? బాగా సూపర్. నువ్వు చెప్తావా?
సంక్రాంతి వచ్చి మళ్ళీ చేస్తున్నారు.
ఈ దసరా, ఈ ఇప్పుడు దసరా సెలవులు కదా, దసరా సెలవులు కదా, ఇంటికాడ ఉంటారు కదా మరి పది రోజులు, అందుకని ఇప్పుడు వేస్తున్నాం అన్నమాట. దసరా సెలవులో తింటారని
మరి సెలవులో తినడానికి స్నాక్స్ కావాలా?
అందుకని వేస్తున్నాం.
అందుకు.
సంక్రాంతి మళ్ళీ కావాలి, మళ్ళీ వండుకోవచ్చు. ఇప్పుడు నచ్చింది అనుకో అప్పుడు వండుకో. మళ్ళీ హాట్ ఒకసారి వండుకుందామే.